Hi guys, welcome to our channel. ఈరోజు వచ్చి మెంతికూర పప్పు వండుతున్నాం. దానికోసం ఇక్కడ ఒక నాలుగు మెంతికూర కట్టలు తీసుకున్నాను. వీటిని ఇలా సన్నగా కట్ చేసుకోండి. మంచిగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. లేదనుకుంటే మీరు ఇలా ఆక మొత్తం ఆకులు ఆకులు కూడా ఇలా తీసుకొని కూడా మీరు వండేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మొత్తం ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అంతేకాకుండా నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసుకోండి. ఇలా ఇలా మొత్తం అన్ని కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. నేను ఇక్కడ ఒకటే ఉల్లిపాయ తీసుకున్నాను, మీరు ఒక ఆలుగు నీకు వేసుకోవచ్చు. కానీ ఎక్కువ వేయకపోవడమే మంచిది. ఎక్కువ ఉల్లిపాయలు అవసరం లేదు. మామూలుగా మనకు ఒకటి రెండు సరిపోతాయి. ఓకే, ఇప్పుడు మనం మిర్చి కూడా తీసుకుందాం. నేను ఇక్కడ చిల్లీ పౌడర్ వేయట్లేదు కాబట్టి దానికోసం నేను ఇక్కడ పది మిరపకాయలు తీసుకున్నాను, పచ్చిమిర్చి. మిరపకాయలను కూడా ఇలా తొడిమిలు తీసుకుంటూ నార్మల్గా కొంచెం పెద్దగా ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకోండి. ఇలా చీల్చిన తర్వాత మళ్ళీ మనం మిడిల్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా అన్ని మిర్చి కూడా మంచిగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని కూడా కట్ చేసుకొని ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి అన్నిటిని. పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులోనే మనం ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడవగానే ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. ఆయిల్ ఆల్మోస్ట్ వేడైపోయింది. కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఓ వన్ టేబుల్ స్పూన్ అలా వేసుకోండి. నేను ఇక్కడ చేయితో వేస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను చేయితో నాకు సరిపోయేంత ఇలా వేసుకుంటున్నాను. మీకు చేయితో అందా అదా తెలియదు అంటే మాత్రం స్పూన్తో వేసుకుంటే మీకు మంచిది అనమాట. ఎందుకంటే కొత్త వాళ్ళకి స్పూన్తో one table two two table spoon అలా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకు ఆవాలు జీలకర్ర ఆల్మోస్ట్ కొంచెం చిటపలాడనమాట. ఇందులోనే ఓ రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఇలా విరిచి వేసుకోండి, ఎండుమిర్చి సరిపోతుంది. ఇందులోనే మనం ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకుందాం, పచ్చిమిర్చి.
మొత్తం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకోవాలి ఉల్లిపాయలు. ఇందులోనే కొంచెం మనము టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఆనియన్స్ తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అంతేకాకుండా నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేయండి మంచిగా. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసేయండి, సరిపోతుంది. మనకు ఆనియన్స్ మొత్తం ఉడికిపోతాయి అన్నమాట. నేను ముందుగా పెసరపప్పు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను, మంచి నానిపోయింది చూసారా. ఇలా మీరు పప్పు కూడా ముందుకు ముందు నానబెట్టుకుంటే మంచిది అనమాట. మీరు అప్పుడే కడిగి కూడా వేసుకోవచ్చు, కానీ ముందుకు ముందు నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట మనకు. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఆనియన్స్ బాగా ఉడికిపోయాయి అనమాట, చూసారా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసుకుందాం. మొత్తం వేసేసుకోండి మెంతికూర. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసి మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మనం పెసరపప్పు యాడ్ చేసుకుందాం. జాగ్రత్తగా కలిపేసుకోండి. మనకు మెంతికూర తొందరగా ఉడికిపోతుంది, ఎందుకంటే ఆకులు కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి, సరిపోతుంది. ఆల్మోస్ట్ ఒక ఐదు నిమిషాలు అయిపోయింది, చూసారా. ఆల్మోస్ట్ మనకు మంచిగా ఉడికిపోయింది అనమాట. మెంతికూర చాలా మంచిగా ఉడికింది చూసారా, వాటర్ వచ్చేసాయి లోపల. ఇప్పుడు ఇందులో నేను ముందే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేస్తున్నాను. ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. మీరు టమాటాలు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు యాడ్ చేసుకుందాం.
నేను ఇక్కడ పప్పుని వాటర్తో సహా వేసేస్తున్నాను, ఎందుకంటే మనకు పప్పు ఉడకడానికి ఎలా వాటర్ కావాలి కాబట్టి పప్పు మొత్తం వాటర్ సహా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసి అలా వదిలేసేయండి. మీకు ఆల్మోస్ట్ మాకు ఒక పది పదిహేను నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట మంచిగా. మీరు కావాలనుకుంటే ఇంకా మంచిగా ఉడకాలనుకుంటే ఇంకా ఎక్కువ టైం కూడా ఉంచుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి అలా వదిలేసేయండి ఒక పది నిమిషాలు. ఆల్మోస్ట్ నేను పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అయిపోయింది. చూద్దాం. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి. మనకు ఈ మాత్రం కన్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట, మామూలుగా మెత్తగా ఉడికిపోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకు మంచిగా పప్పు మొత్తం ఉడికిపోయింది, టమాటా కూడా మొత్తం ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు మనం దింపేసి సర్వ్ చేసుకోవడం అనమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనకు సరిపోతుంది, నీరేం లేదు. చూసారా, ఆల్మోస్ట్ మనకు కొంచెం థిక్నెస్ అయిపోయింది అనమాట. ఇలా అయితే మనకు ఆల్మోస్ట్ మన పప్పు మెంతికూర పప్పు అయిపోయింది అనమాట. Thank you for watching guys. Please subscribe to my channel.
ఇప్పుడు ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. అయిపోయింది మన వేడి వేడి మెంతికూర పప్పు అయిపోయింది అనమాట. సింపుల్.